బోరు కూడా ఉంది, అంటే చాలా బోరు వాటర్ సరిపోతాయి ఈ ల్యాండ్కి. ఫామ్ హౌస్ కట్టుకొని తోట పెట్టుకున్నారు వేరే వాళ్ళు పక్కన, ఇది కూడా అలా చేసుకోవచ్చు. సైట్ అయితే చాలా బాగుంది. మనకు ఈ సైటు 100 ఫీట్ రోడ్ బిట్టండి, ఎకరము. ఇగో ఇటు మామిడి తోట, ఇది ఫామ్ హౌస్ మామిడి తోట, అది జామ తోట సారీ. యాక్చువల్గా ఏంటంటే ఇగో ఇక్కడ మనకు చిన్న కెనాల్ పోయింది మధ్యలో. ఇగో ఇది 100 ఫీట్ రోడ్, ఇది వెహికల్స్ పోతున్నాయి చూడు. ఇది 100 ఫీట్ రోడ్, 100 ఫీట్ల రోడ్డుకు ఆనుకొని ఉండే మధ్యలో చిన్న కెనాల్ పోయింది. ఇగో ఇటు డివైడ్ అయింది అన్నట్టు. ఈ ఎకరంలో ఇప్పుడు ఇటు సైడ్ ఎంత ఉందో అది ప్లస్ ఇక కలుపుకొని తీసుకుంటా అంటే ఇది కూడా కల్పిస్తారు, లేదని అంటే మనం ఇది ఎంత ఉందో అంత మాట్లాడుకొని కొలుసుకొని దాన్ని బట్టి తీసుకోవాలి. ఈ మడి వస్తుంది, ఆ కింది మడి, ఆ తాడి చెట్ల బార్డర్, అది చుట్టూ ఫినిషింగ్ ఉంది. మళ్ళీ అక్కడ మనిషి ఉన్నాడా, ఆ మనిషి అవతల ఒక మడి వస్తుంది పోడు అది 1 ఎకర్ సైట్. ఇందులో బోర్ ఉందండి, బోరు అక్కడ ఉంది చూడండి, బోర్ అది బోర్ తాడి చెట్టు పక్కన అది బోర్ అది. ఇగో ఇది వెహికల్స్ పోతున్నాయి చూడండి. సైట్ అయితే సూపర్ ఉంది, 100 ఫీట్ల రోడ్డుకు, మళ్ళీ కెనాల్ రోడ్ ఇది. చాలా అంటే చాలా బాగుంది. మనకి ఈ నుంచి జనగామ ఒక 8 కిలోమీటర్లు అండి, అంతే. 8 కిలోమీటర్ డిస్టెన్స్లో ప్యూర్ రెడ్ సాయిల్. మళ్ళీ జిల్లా హెడ్ క్వార్టర్ జస్ట్ 8 కిలోమీటర్ల రేడియస్లో ఉంటుంది. అంటే వాటర్ బెల్ట్ అండి ఈ ఏరియా, మీద రిజర్వాయర్స్ ఉన్నాయి అన్నట్టు. మనకు జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్ అండి సైట్ ఇది. ఇక్కడ వరకు వీడి వరకు వస్తుంది. ఇదంతా సైటు. అంటే ఇటు ఎకరంలో ఇటు కట్ అయింది కొంత.
మా ఎకరంలో కట్ అయింది.
ఇది 100 ఫీట్ రోడ్ ఇది.
అవును.
కంప్లీట్ రెడ్ సాయిల్ ఇది. ఒక బోర్తో ఉందండి. మన జనగామ జిల్లా రిజిస్ట్రేషన్ ఇది. మనకు ఈ కెనాల్ నుంచి కూడా వాటర్ తీసుకోవచ్చు, ప్లస్ బోర్ కూడా ఉంది. అంటే చాలా బోర్ వాటర్ సరిపోతాయి ఈ ల్యాండ్కి. ఫామ్ హౌస్ కట్టుకొని తోట పెట్టుకున్నారు వేరే వాళ్ళు పక్కన. ఇది కూడా అలా చేసుకోవచ్చు. సైట్ అయితే చాలా బాగుంది.